Hi friends, good morning. ఇదిగో చూడండి, డాబా పైన కొద్దిసేపు వాకింగ్ చేద్దామని వచ్చామండి. బాగుంది కదా ఫ్రెండ్స్, మా డాబా పైన వ్యూ చూసారా? చుట్టూ పచ్చని చెట్లు ఉన్నాయి చూసారు, కొబ్బరి చెట్లు, కానుగ చెట్టు, వేప చెట్టు అన్నీ ఉన్నాయి. బాగుంది కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అలాగా ఏదో నెలలో ఒకసారి రెండు సార్లు వాకింగ్ కానీ పైకి వచ్చి అలా తిరుగుతామండి.
ఈ పెద్దలు బాబా బాబా కట్టపడదాం బాబా.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి.
ఏది 150 3 అవుతుంది. పోయింది.
ఇది కెమెరా కన్నా ఎక్కువ బాబు. ఇది
అది పద్ధతి కాదు అది.
ఏది
బాగా క్లారిటీ వస్తుందా?
ఇదేంటి?
ఏం చెల్లదా?
ఐఫోన్.
అయిపోనా? అందుకే
వీడియోల కోసం కొన్నాను దీన్ని.
వస్తుందరా? నా చూడారు బాగా వస్తుందా? నా గడ్డం బాగా వస్తుందా?
సూపర్. ఇదే కూడా
నాకు పంపరా.
ఆడు చూడాడు అమ్మేస్తా.
ఏ వీడియో మాకు పంపరా.
పుట్టండి పుట్టండి.
యూట్యూబ్ పెడతావా? పెట్టు. నువ్వు సంచి పెట్టి సంచి రైతులు.
సిరిపుని.
రైతులకి కారిపోతుంది సంచి.
సంచులు మంచి ఇస్తున్నారా?
మంచి ఇస్తున్నారు.
అడుగుదాం అయితే ఇంక ఇందులో వచ్చింది కదా, పెడదాం.
కారిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కోత మిషన్ తోటి కోత అయిపోయిన తర్వాత ఈ ధాన్యాన్ని అంతా ఇలాగ బస్తాల్లోకి లోడ్ చేసి ఇలా నెట్టుకట్టారండి. ధాన్యం నెట్టుకట్టడం అంటారు ఇదే. ఇవి ట్రాక్టర్ల ద్వారా మిల్లుగా వెళ్ళిపోతాయండి, ట్రాన్స్పోర్ట్ అవుతాయి.
అలాగే బండే రామకృష్ణ గారు 200 రూపాయలు, ఎన్ సత్యనారాయణ రాజు గారు 216 రూపాయలు, ఎస్ పల్లయ్య గారు 50 రూపాయలు, గణపతి రాజు జగన్ రాజు గారు, శ్రీనివాసరావు గారు 100 రూపాయలు,
శ్రీరామనవమి సందర్భంగా పానకం
గోటేరు వస్తువులు 50 రూపాయలు, దండు రామరాజు గారు మండపాల వస్తువులు 1000 రూపాయలు, వస్తువులు 60 రూపాయలు, వాసా గణపతి గారు 100 రూపాయలు, జి గణేష్ గారు 116 రూపాయలు, చిత్తలపూడి ప్రసాద్ గారు 200 రూపాయలు, సత్యనారాయణ గారు
ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? భీమవరం రిసెప్షన్ ఫంక్షన్కి వెళ్తున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, భీమవరం వెళ్తున్నాం. జర్నీ చల్లటి కూలింగ్ వాతావరణంలో వెళ్తున్నామండి. మంచి క్లైమేట్ అయితే ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఎంత అయిందిరా? 5 5:30? 5 <laughs> ఇంచుమించు 6 అయింది. ఇది సమ్మర్ కదండి, త్వరగా చీకటి పడుతుంది, ఒకసారి డౌన్ అయిపోద్ది లైటింగ్. మరి భీమవరం వెళ్ళి వచ్చేస్తామండి. రిసెప్షన్ ఓకే అండి మేడం, ఓకే అండి, వెళ్ళండి సార్. అక్షతలేండి.
సార్ అక్షరాలు పక్కనే సార్, సైడ్ ఉండి వేయాలి అందరూ.
అమ్మాయిలు వచ్చండి ఒకసారి. ఓ భయ్యా రిసెప్షన్ వెళ్ళండి, మీరు వెళ్ళండి.